కాంగ్రెస్ పార్టీ నేత ఉన్నారు, అడుగుదాం. సో లింగం గారు, ఎందుకు పా ప్రజలలో పాలనలో కనుక పారదర్శకత ఉంటే వెబ్సైట్స్లో పెట్టేటువంటి ధైర్యం ఉంటుంది. కానీ కొన్ని లోటుపాట్లు, అవకతవకలు ఉన్నాయి కాబట్టి అలాంటి జీవోలను పోర్టల్లో పెట్టే దమ్ము కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. కొన్ని చీకటి ఒప్పందాలు చేసుకున్నారు అనేటువంటి వాళ్ళది ఆరోపణ.
ముందుగా గుడ్ ఈవినింగ్ అండి మీకు, అదేవిధంగా Raj News ప్రేక్షకులకు, పెద్దలు, కోపెన్స్లందరికీ నమస్కారం. అదేవిధంగా దేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ఇవాళ బీసీ బిల్లు విద్య, ఉద్యోగ, అదేవిధంగా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఇవాళ శాసనసభ అసెంబ్లీ ఆమోదించిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా క్యాబినెట్ ప్రజాప్రభుత్వానికి బీసీల తరపున ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, ఇక్కడే ఆచార్య గారు ఉన్నారు, ఆయన కూడా గతంలో బీసీ కమిషన్ మెంబరు. దీన్ని కూడా రేపు పార్లమెంటుకు బీజేపీ అధికారంలో ఉంది, నరేంద్ర మోడీతోటి అన్న కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఇదే బీసీ బిల్లుని పార్లమెంట్లో కూడా ఆమోదింపజేస్తే మనలాంటి బడుగు బలహీన వర్గాలందరూ కూడా న్యాయం జరుగుతుందని అన్న ఒకసారి విజ్ఞప్తి చేస్తూ, ఇక ఏదైతే ఉందో ఇవాళ తెలంగాణలో ప్రజాప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ అభివృద్ధి, సంక్షేమము, సామాజిక న్యాయం, ఇవాళ ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఇవాళ తెలంగాణలో జరిగింది.
రైట్.
కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇంతకుముందుకే పెద్దలు చెప్పారు, ఆనాడు కాంగ్రెస్ పార్టీ యూపీఏ హయాంలో R T I right to information act తీసుకొచ్చినటువంటి చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. ఇవాళ ప్రజాప్రభుత్వం ఎక్కడ కూడా మీరన్నట్టు కొంతమంది ఏదో జీవోలు దాచి అట్లాంటిది ఏదీ లేదండి. అన్నీ ఇవాళ ఈ ప్రజాప్రభుత్వం అకౌంటబిలిటీ, అదేవిధంగా ట్రాన్స్పరెంట్ తోటి ప్రభుత్వం ముందుకెళ్తుంది.
ఎక్కడ ఎక్కడ ట్రాన్స్పరెన్సీ కనిపించింది మీకు? ఎన్ని లక్షలు?
నేను అదే చెప్పిన వస్తా
రెండు పాయింట్ ఒకటి నాలుగు అంటే రెండు లక్షల పద్నాలుగు వేల జీవోలు మీరు జారీ చేస్తే అందులో ఎనభై ఏడు వేలు మాత్రమే అక్కడ ఉన్నాయి పది గత పదేళ్లలో. మీరు వచ్చిన తర్వాత మూడు వేల ఇవి మాత్రమే ఉన్నాయి.
నేను అదే చెప్తున్నాండి, గతంలో ఏం జరిగింది అనేది ఇవాళ ఇవాళ ఎమ్మెల్సీకి ఎన్నికైనటువంటి దాసు శ్రావణ్ అన్నే దాదాపు ఆయనే బయట పెట్టిండు.
యా,
దాదాపు లక్షకు పైగా గత kcr పాలనలో జీవోలన్నీ దాచిపెట్టిరని. ఇవాళ డెఫినెట్ కూడా ఈ ప్రజాప్రభుత్వం మాకు జవాబుదారితనం ఉంది, పారదర్శక ఉంది. మేము ఇవాళ ప్రజలకు అందుబాటు ఏదైనా ఒకటి రెండు ఏదైనా టెక్నికల్ ఇష్యూ తోటి ఎక్కడైనా కనబడతలేవు, కానీ మా ప్రభుత్వం డెఫినెట్ కూడా మే ఈ ప్రభుత్వం జారీ చేసిన ప్రతి జీవో కూడా ఇవాళ ప్రజలకు అందుబాటులో ఉంచడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మా ప్రభుత్వమే ప్రజాపాలన, మేము దాచుకోవడానికి ఎందుకండి? ఇవాళ ప్రజలు నిర్భయంగా సెక్రటరియట్కి వచ్చి ఇవాళ ముఖ్యమంత్రిని మంత్రుని కలుసుకొని స్వేచ్ఛ ఉంది. గతంలో ఆ స్వేచ్ఛ లేదు, కనీసం ముఖ్యమంత్రి అందుబాటులో లేడు, మంత్రులను కలుసుకునే స్వేచ్ఛ కూడా లేకుండే. ఇవాళ నిర్భయంగా ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగబద్ధంగా తెలంగాణలో పరిపాలన జరుగుతుంది. ఎక్కడ కూడా అలాంటిది ఏదీ లేదు. ఇవాళ గత పాలనలో జరిగినట్టు ఇక్కడ అలాంటిది ఏది జరగట్లేదు. గత పాలన ఆ విధంగా జరిగిందనే తెలంగాణ ప్రజలు గత పాలనకు kcr బీఆర్ఎస్ పాలన పాలనకు చరమగీతంగా లేదు. ఇవాళ ఇక్కడ ఎలాంటిది ఏదీ లేదు.
గత పాలనలో ఇలాంటివే జరుగుతున్నాయని కాంగ్రెస్ ఆ రకంగా అంత రచ్చ చేసినటువంటి కాంగ్రెస్ ఇప్పుడు మళ్ళీ మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి పని అదే కదా.
నేను అదే చెప్తున్నాను, అలాంటిది ఏది లేదు, అన్ని అందుబాటులో ఉన్నాయి.
మరి
ఒకటి రెండు ఏదైనా టెక్నికల్ ఇష్యూ తోటి ఏదైనా జరగవచ్చు తప్ప ఎక్కడ కూడా అలాంటిది ఏదీ లేదు.
ఎన్ని
ఇంకొకటి పెద్దలు
కాంగ్రెస్ గవర్నమెంట్ పదిహేను నెలల్లో ఎన్ని జీవోలు జారీ చేసిందండి?
నేను అదే చెప్తున్నాండి, ఇచ్చిన నేను ఇచ్చిన జీవోలు అన్నీ కూడా ఇవాళ మీకు వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి.
లెక్క లెక్క చెప్పండి ఒకసారి. మూడు వేల ఐదు వందల పదకొండు మాత్రమే వెబ్సైట్లో ఉన్నాయి.
అవును, అందుబాటులో ఉన్నాయి. ఒకటి రెండు నేను అదే చెప్తున్నాండి, ఒకటి రెండు జీవోలు ఇవాళ మూడు వేల చిల్లర జీవోలో ఒకటి రెండు జీవోలు ఏదైనా మీరు మీరు అనుకున్నట్టు దొరకపోతే ఇవాళ వెబ్సైట్లు ఉన్నాయి. ఒకటి రెండు ఏదైనా టెక్నికల్ ఇష్యూ తోటి ఏదైనా కనబడకపోవచ్చు కానీ ఎక్కడ కూడా దాచుకోవాల్సిన అవసరమే లేదు. ఈ ప్రజాప్రభుత్వం ఓపెన్ గానే ఉంది, దీంట్లో దా దాపరికాలు చేయవలసిన అవసరం ఎందుకు ఉంది ఈ ప్రజాప్రభుత్వానికి? గతంలో జరిగిన ఈ విధంగా జరగొద్దనే మేము అందుకే చెప్తున్నాం. ప్రజాస్వామ్య పునరుద్ధరణ జరిగింది. ఇవాళ మేమెందుకు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉంది, మేమెందుకు దాచుకుంటామండి? ఇవా
మరి ఇంత ప్రజాస్వామ్యయుతంగా, ఇంత స్వేచ్ఛాయుతంగా మీరు పరిపాలన సాగిస్తూ ఉంటే ఎందుకు మరి ప్రతిపక్షాలు మీరు దాచిపెడుతున్నాయి, ఈ జీవోలతో చీకటి ఒప్పందాలు చేసుకుంటోంది ప్రభుత్వం అని విమర్శిస్తోంది? మరి
ప్రతిపక్షాలు ఇవాళ కేటీఆర్ కు kcr కు అధికారం కోల్పోయిన తర్వాత ఒక ఫ్రస్ట్రేషన్ లో ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నటువంటి అంతర్గత ఆధిపత్య పోరు, ఇవాళ కేటీఆర్, హరీష్ రావా, కవితారావా ఎవరు బీఆర్ఎస్ కు అధినాయకుడు అనే ఆ పోటీలో మాట్లాడుతున్నారు తప్ప నిజంగా ప్రజా సమస్యల గురించి వీళ్ళకు నిజంగా ప్రతిపక్షాలు మీరంటున్న ప్రతిపక్షాలే. ఇవాళ ప్రతిపక్ష నాయకుడు ఎట్లా కూడా ప్రతిపక్ష నాయకుడు బాధ్యతే నిర్వహిస్తలేడు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష నాయకుడు బాధ్యత ఏందో మన అందరికీ తెలుసు. నేనేమనుకున్నా, నిజంగా ప్రతిపక్ష నాయకులే ఆ విధంగా క్రిటిసైజ్ చేస్తే ప్రజా సమస్యల గురించి ఇప్పటి వరకు దాదాపు ఫిఫ్టీన్ మంత్స్ అవుతుంది. ఈ రోజు వరకు ముఖ్యమంత్రి కానీ మంత్రులను కలిసి ఏదైనా సమస్య గురించి వాళ్ళు ఎన్నుకోబడిన సొంత నియోజకవర్గ సమస్యల గురించి అయినా ముఖ్యమంత్రికి తీసుకొచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఇవాళ ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాడు. నేనేమంటే ఏదో వేగ్గా విష ప్రచారం చేసి విమర్శించాలి కావాలంటే విమర్శిస్తే ప్రజలు బుద్ధి చెప్తారు. నేనేమంటున్నా, నేనే ముఖ్యమంత్రి గారే చాలా స్వయంగా చెప్పారు, ప్రతిపక్ష నాయకుడు మీరు అసెంబ్లీకి రండి, ఈ ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వండి, ఒక పెద్ద దిక్కుగా ఉండండి, తీసుకోవడానికి మేము సిద్ధం అంటున్నాం కదా. ఇవాళ మాకు దా మేము అవి గతంలో వాళ్ళు ప్రతిపక్ష నాయకుడు మాటే వినలే, ప్రతిపక్ష నాయకుడు లేకుండా చేయాలనుకురు. ఒక దళిత నాయకుడికి ఆపోజిషన్ స్టేటస్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ తట్టుకోలేక కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన గెలిచిన ఎమ్మెల్యేలని చేజేసుకున్నటువంటి దుర్మార్గులు గత పాలకులు.
రైట్.
ఇవాళ మాకు అది లేదు కదండి. మేము చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇవాళ జవాబుదారితనానికి మారుపేరు, పారదర్శకు మారుపేరు. ఎక్కడ కూడా అలాంటిది ఏది లేదు. ఏదైనా ఉన్నా ఇప్పుడు పెద్దలు ఏదైనా అన్నా కూడా ఆ టెక్నికల్ ఇష్యూ తోటి ఏదైనా ఉండొచ్చు తప్ప ఎలాంటిది ఏది లేదు. ఈ ప్రజా ఈ ప్రజా ప్రభుత్వం ఓపెన్ ఫర్ ఎవరైనా కూడా రావచ్చు, ఎవరైనా కూడా అడగొచ్చు.
మీరు మీరు మీరన్నట్టుగా ఒకటి రెండు ఏదో టెక్నికల్ ఇష్యూస్ కారణంగా కనుక అక్కడ కనిపించకపోతే మరి ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నాయి? మీ పైన బురద జల్లేటువంటి ప్రయత్నం అది?
నేను బురద ఇవాళ అదే చెప్తున్నాండి, అధికారం కోల్పోయిన తర్వాత ఓ ఫ్రస్ట్రేషన్ లో మెగలోమాని అంటారు.
ఓకే, రైట్.
ఒక మెగలోమాని అనేది గతంలో హిట్లర్ గారికి ఉండేది. ఇవాళ ఆ మెగలోమాని అనే వ్యాధి డిజీజ్, అధికారం అనే డిజీజ్ ఇవాళ కేటీఆర్ కు. ఏ నేను అదే చెప్తున్నా, దయచేసి విమర్శించే ముందు ఒక మీరు ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నారు, ఆ విధంగా మాట్లాడండి, ఒక బాధ్యతాయుతంగా మాట్లాడండి. ఏది పడితే బట్టగాల్చి మీదేసి దాచిపెడుతున్నారు, ఎక్కడ దాచిపెట్టు చూపెట్టండి, వే ప్రూఫ్ చూపెట్టండి. మేము వచ్చి వాళ్ళు ఎన్ని సంవత్సరాలు అవుతుంది, పదేళ్లలో మీరు ఎన్ని దాచిపెట్టిరు, లక్షకు పైగా మీరు గతంలో జీవోలు దాచిపెట్టిరు. మీ వల్ల జరగట్లేదే. మేము ఇచ్చినటువంటి జీవోలో ఒకటి రెండు ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉంటే, అది కూడా ఎక్కడ కూడా కాదు, టెక్నికల్ ఇష్యూతో ఉంటే అది ఏదైనా జరగవచ్చు.
రైట్.
అయినా కూడా ఈ ప్రభుత్వం అన్నిటి అందుబాటులో ఉంచుతుంది. ఎవరైనా కూడా రావచ్చు. సెక్రటరీకి మీరు అడగండి, మినిస్టర్లు కలవండి, అదేవిధంగా ఆర్టీఐ ద్వారా మీరు అడగండి. చూ అంతే ఏం లేకుండా దాచిపెడుతుంది దాచిపెడుతుంది అంటే వేగ్ అంటే ఎట్లండి?
అంటే ఇంపార్టెంట్ జియో అనుకోండి అది నిజంగా. అంటే మీరు అన్నట్టుగా టెక్నికల్ ఇష్యూ అని చెప్పేసి లైట్ తీసుకుంటారా? అది పెట్టాల్సినటువంటి బాధ్యత అయితే ఉంది కదా ప్రభుత్వం మీద.
నేను చెప్తున్నాండి, కొన్ని దేశ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో కానీ ఏదైనా రాష్ట్రంలో కూడా దేశ సీక్రెసీ మెయింటైన్ చేసిన జీవోలు ఎవరైనా బయట పెట్టారు, అది అందరికీ తెలిసిందే, పెద్దలందరూ కూడా.
ఇప్పుడు అలాంటి సీక్రెట్స్వే పెట్టలేదా?
అట్లాంటి అట్లాంటి దాన్ని కావట్లేదు. టెక్నికల్ ఇష్యూ తోటి ఏదైనా జరుగు ఉండొచ్చు అంటున్నా. ఒకటి రెండు మీరు వెయిట్ చేయండి. మీరు ఏమి లేకుండా దాచిపెడుతుంది దాచిపెడుతుంది అంటే ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? మేము ఇవాళ అవును పన్నెండు నెలలే అవునండి, అదే పదిహేను నెలలనే మేము ఇవాళ అభివృద్ధి, సంక్షేమము, పెట్టుబడులు, సామాజిక న్యాయము, ఉద్యోగులు, రైతులు, మహిళలు ఇవన్నీ ఆదుకుంటున్నాం.
పదిహేను నెలలు అండి, పదిహేను నెలలు అవుతుంది, పదిహేను.
దాని గురించి మీరు మాట్లాడండి.
ఓకే
ఎక్కడ కూడా ఎంతసేపు దయచేసి విమర్శించాలి కాబట్టి విమర్శిస్తే తెలంగాణ ప్రజలే మీరు మీకు బుద్ధి చెప్తారు. ఈ ప్రభుత్వం జవాబుదారితనంతో ముందుకెళ్తుంది. ఎక్కడ కూడా ఇవాళ జీవోలు అనేది దాచిపెట్టవలసినట్టు ఆ ఈ ప్రభుత్వానికి అలాంటిది ఏదీ లేదు.
రైట్.